Hi friends, welcome back to Shri Varahi real estate properties and vehicles. మీ దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్ వెహికల్స్ని కానీ, పొలాలను కానీ, స్థలాలను కానీ, ఇల్లు కానీ అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ వాటి యొక్క ఫోటోలు, వీడియోలు, వాటి పూర్తి వివరాలు అయితే వాట్సాప్ ద్వారా అయితే పంపండి. ఈరోజు అయితే మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ అయితే సేల్కి తీసుకురావడం అయితే జరిగింది. ఈ ట్రాక్టర్ యొక్క మోడల్, ప్రైస్, లొకేషన్ పూర్తి వివరాలు అయితే ఈ వీడియో అయితే చెప్తాను. పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. నేను చేసే ఇలాంటి వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావడం అయితే జరుగుతుంది. ఈ ట్రాక్టర్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మహీంద్రా కంపెనీకి సంబంధించిన ఫైవ్ సెవెన్ ఫైవ్ ట్రాక్టర్. ఈ ట్రాక్టర్ యొక్క మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదకొండు మోడలు. ఈ ట్రాక్టర్ ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి ఒక లక్ష ఎనభై వేలు అయితే చెప్తున్నాడు. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, కొద్ది వరకు అయితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఈ ట్రాక్టర్ ఉన్న లొకేషన్ వచ్చేసి నంద్యాల జిల్లా కోయిలకుంట్లలో అయితే ఉండడం జరిగింది, ఆంధ్రప్రదేశ్. ఈ ట్రాక్టర్ పైన ఇంట్రెస్ట్ ఉన్న కస్టమర్లు నా మొబైల్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ట్రాక్టర్ యొక్క ప్రైస్లో ఏదైనా తగ్గేది ఉన్నా కానీ, లేదంటే ఇంకా అదర్ డీటెయిల్స్ ఏమైనా సరే తెలుసుకొని అయితే మీకు చెప్తాను. ఈ వీడియో వచ్చేసి ఇంత ఫ్రెండ్స్.